Praise the lord. సామెతలు 1వ అధ్యాయం 6వ వచనము. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. ఈ వాక్యము ప్రకారము సామెతలు చదవటం ద్వారా మనకు వివేకం మరియు జ్ఞానం పెంపొందుతుంది. జ్ఞానులు చెప్పిన లోతైన విషయాలను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇది ఇస్తుంది. ఇది మనం గమనించాల్సిన, మనం నేర్చుకోవలసిన అనేకమైన జీవిత పాఠాలను మనము సమకూర్చుకోవటానికి సహాయపడుతుంది. ఈ సామెతలు 1వ అధ్యాయము 6వ వచనము దైవ జ్ఞానాన్ని గమనించటానికి, అర్థం చేసుకోవటానికి మరియు జీవితంలో వివేకంతో ముందుకు సాగటానికి ఎలా సహాయపడుతుందో వివరిస్తుంది. ఇందులో చెప్పబడిన సామెతలు మరియు గూఢవాక్యాలు అంటే ప్రతిదీ సూటిగా చెప్పబడలేదు. కొన్ని లోతైన అర్థాలను కలిగి ఉంటాయి. దైవ జ్ఞానాన్ని కలిగిన వారి మాటలను మనం శ్రద్ధగా వినటం మరియు పరిశీలించటం ద్వారా మన ఆత్మీయ జీవితంలో, మన అనుదిన జీవితంలో బలమైన పునాదులను వేసుకోవటానికి, మనం అనుకున్న లక్ష్యాలను సాధించటానికి, మనము గురిగా పెట్టుకున్న గమ్యాలను చేరుకోవటానికి ఖచ్చితంగా ఇవి మనకు ఎంతో సహాయకరంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. సామెతలు మన జీవితంలో మనము ఆచరించగలిగే, పాటించగలిగే బోధలను ప్రాముఖ్యమైన చిట్ట చివరి అంశంగా ఇవి మనకు అందిస్తాయి. ఈ వాక్యాలు మనకు జ్ఞానుల మాటలను అర్థం చేసుకోవటానికి అవసరమైన వివేకాన్ని అందిస్తాయి. లోతైన విషయాలను అర్థం చేసుకోవటంలో ఆధ్యాత్మిక వివేకము చాలా ముఖ్యం. వీటి చేత సామెతలు 1వ అధ్యాయము 6వ వచనం. సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించాలి అని అంటే ఈ వచనములో వీటి చేత అని చెప్పబడ్డది. అవి ఏమంటే వీటిపైనున్న వాక్యాలు సామెతలు 1వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడిన మానవుని కొరకు దేవుడు నియమించిన, ఏర్పరిచిన దేవుని నీతి సూత్రములు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నియమించిన నీతి సూత్రములు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న కొన్ని నీతి సూత్రాలు ప్రేమ, సత్యం, క్షమ, దయ, న్యాయం, కనికరం మరియు శాంతి, సమాధానం. ఇటువంటి లక్షణాలు మానవుల్లో ఉండటం వలన మానవుడు దేవుని చిత్తానికి అనుకూలంగా జీవించడానికి మార్గమును చూపుతాయి. ఈ నీతి సూత్రాలు ఎవరిలో ఉంటాయో వారి సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహిస్తారు, గ్రహించగలుగుతారు అని దేవుని వాక్యాన్ని బట్టి మనం ఇక్కడ నమ్మవచ్చు. ప్రేమ 1 యోహాను 4:8, దేవుడు ప్రేమ స్వరూపి. మార్కు 12:31, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదని అతనితో చెప్పెను. ప్రేమ స్వరూపైన దేవుడు మనలో ఉన్నప్పుడు ఎదురున్న వ్యక్తి పట్ల మనము ప్రేమను చూపుతాము. సత్యం యోహాను 14 యోహాను సువార్త 14:6. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఎఫెసీయులకు 4వ అధ్యాయం 25వ వచనము. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమైన దేవుడు మనలో ఉన్నప్పుడు ఇతరులతో మనము సత్యమే మాట్లాడతాము. దయ, క్షమ గుణం. దేవుడు దయ, క్షమించే క్షమా గుణాన్ని కలిగిన దేవుడు. కొలసీలకు 3:13. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకొనిన ఎడల ఒకనికొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు క్రీస్తు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. దయ, క్షమించే గుణం కలిగిన యేసుక్రీస్తు ప్రభు వారి ఆత్మ మనలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని మనము క్షమించగలుగుతాము, దయ చూపుతాము. కనికరము మరియు న్యాయము. మీకా 6:8. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుని కనికరమును, దేవుని న్యాయమును పొందిన మనము మన సమాజంలో ఉన్న మానవుల పట్ల న్యాయముతో కనికరంతో ప్రవర్తించాలని దేవుని ధర్మమును, దేవుని నీతి సూత్రములను మనము పాటిస్తూ దేవుని నీతి సూత్రములతో ఉన్నటువంటి దేవుని ఆత్మను కలిగి మనము నడిచినప్పుడు సామెతలు 1 అధ్యాయము 6వ వచనంలో ఉన్న సామెతలు, భావసూచక విషయములు, జ్ఞానుల మాటలు, గూఢమైన వాక్యాలు అనే వాటి అర్థములను మనము గ్రహించగలుగుతాము. సామెతలు అంటే దైనందిన జీవితంలో వచ్చే అనుభవాలను, జ్ఞానాన్ని కుదించి సరళమైన రీతిలో చెప్పే సూక్తులను సామెతలు అని అంటారు. ఇవి వ్యక్తుల ఆచార వ్యవహారాలు, తర్కం మరియు జ్ఞానమును చాటి చెప్పే చిన్న చిన్న వాక్యాల రూపంలో ఉంటాయి. చిన్న వాక్యాల్లో గాఢమైన అర్థాన్ని చెప్పే సామర్థ్యం ఉంటుంది. వీటి వెనుక సుదీర్ఘమైన అనుభవం లేదా పరీక్షించిన, పరిశోధించిన సత్యం అన్నది ఒకటి ఉంటుంది. సులభంగా గుర్తు పట్టదగినవిగా ఉంటాయి, ఎందుకంటే ఇవి సాధారణ జీవన విధానానికి సంబంధించినవి. భావసూచక విషయములు లోతైన భావాలు లేదా అర్థాలను ప్రతిపాదించే విషయాలను భావసూచక విషయములు అని అంటారు. ఒక అంశానికి సంబంధించిన అంతర్గత అర్థం లేదా సందేశము సూచించడము, నేరుగా కాకుండా పరోక్షంగా అర్థాన్ని చెప్పటము ఇది సాధారణంగా కనిపించే విషయం కాదు. గమనించి అర్థం చేసుకోవాలి. నేరుగా చెప్పకుండా ఉదాహరణల ద్వారా చెప్పడం భావసూచక విషయాలు. నేరుగా కాకుండా పరోక్షంగా లోతైన అర్థాన్ని వ్యక్తం చేసే అంశాలు అని మనం ఇక్కడ గమనించాల్సి ఉంది. జ్ఞానుల మాటలు. జ్ఞానుల మాటలు అంటే ఈ జీవితంలో కలిగిన అనుభవము, జ్ఞానం ద్వారా కలిగిన పరిజ్ఞానము, ఆత్మ సంబంధమైన విషయాలను గ్రహించే శక్తి కలిగిన వ్యక్తుల ద్వారా చెప్పబడిన విషయాలను, మాటలను, వాక్యములను జ్ఞానుల మాటలు అని అంటారు. ఇవి జీవితాన్ని సార్థకత్వం చేసుకోవటంలో, మంచి మేలైన జీవం కలిగిన మార్గమును చూపించడంలో, నీతిని న్యాయమును తమ జీవితంలో ఒక భాగంగా చేసుకునేటట్లు ఈ జ్ఞానుల మాటలు ఎంతో సహాయపడతాయి.
జ్ఞానులు చెప్పే మాటలు ఇవి సత్యమైనవి, ఇవి న్యాయంగా ఉంటాయి. ఈ జ్ఞానులు చెప్పే మాటలు జీవం కలిగినవి కాబట్టి ఇవి మనలో ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ జ్ఞానులు చెప్పే జీవపు మాటలు మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని, ఒక సమాధానకరమైన మార్గమును చూపుతాయి. ఈ జ్ఞానులు చెప్పే జీవపు మాటలు అనుభవం ఆధారంగా జీవిత విలువలను మనకు బోధిస్తాయి. జ్ఞానుల మాటలు మన జీవితాన్ని శ్రేయస్కరమైన మార్గంలో నడిపించడానికి పునాది వంటివి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపింపబడి వ్రాయబడిన, పలకబడిన ప్రతి ఒక్క వాక్యమును జ్ఞానమైన దేవుని మాటలను జీవపు వాక్యము, జీవాన్ని కలిగించే వాక్యము అని పిలుస్తారు. గూఢమైన గూఢవాక్యములు సత్యమైన, న్యాయమైన సమాధానంనిచ్చే, జీవమును ఇచ్చే జ్ఞానులు చెప్పే జీవపు మాటలను, జీవవాక్యములను గూఢమైన వాక్యములు అని సంబోధిస్తారు. అందుకే ఈ వాక్యములు దేవుని ఆత్మను పొందలేని వారికి, శరీర సంబంధమైన మాటలుగా వీటిని అర్థం చేసుకోవాలని ప్రయత్నించే వారికి ఇవి అర్థం కావు. అందుకే ఇవి అర్థం కాని గూఢమైన వాక్యాలుగా ఉంటాయి. ప్రేమ, సత్యము, న్యాయము, ధర్మము, కనికరము అనే దేవుడు ఏర్పరిచిన నీతి సూత్రములను ఎవరు ఏ ప్రజలైతే కలిగి ఉంటారో వారు మాత్రమే సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పే గూఢమైన వాక్యములను గ్రహించగలుగుతారు అన్న ఉన్నటువంటి సారాంశమే ఈ సామెతల 1వ అధ్యాయము 6వ వచనము. Praise the Lord.